కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు కృషితో విజయనగరంలోని ద్వారపూడిలో ఏర్పాటు అయిన మెగా సోలార్ పవర్ ప్లాంట్ విధ్వంసానికి కారణాలపై దర్యాప్తు జరపాలని విజయనగరం నియోజకవర్గ టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం వినతి పత్రం అందజేశారు.
విజయనగరంలో ద్వారపూడి వద్ద ఏర్పాటు చేసిన మెగా సోలార్ పవర్ ప్లాంట్ మండలంలోని నారాయణపురం, పడాలపేట గ్రామాల్లో ఇళ్ల పట్టాల అక్రమాలపై జిల్లా కలెక్టర్ విచారణ జరిపించాలని విజయనగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు కృషితో నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలతో మెగావాట్ సామర్థ్యం గల సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేశారని, దీనివల్ల మున్సిపాలిటీకి ఎంతో ఆర్థిక ప్రయోజనం కలిగిందన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ప్లాంట్ విధ్వంసం అయ్యిందని, దీనికి గల కారణాలపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే నారాయణపురం, పడాలపేట గ్రామాల పరిధిలో గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు ఇల్లు మంజూరు చేసి అర్హులకు అన్యాయం చేశారని, దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపి న్యాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఐవీపీ రాజు, కనకల మురళీమోహన్, ప్రసాద్ లక్ష్మీ వరప్రసాద్, ఆల్తి బంగారుబాబు, గంటా పోల్నాయుడు తదితరులు పాల్గొన్నారు.
విజయనగరం మున్సిపాలిటీకి ఏటా వస్తున్న ఆ విద్యుత్ భారాన్ని తగ్గించడానికి కేంద్ర మంత్రివర్యులు, ఆనాటి కేంద్ర మంత్రివర్యులు అశోక్ గజపతిరాజు గారి సూచనలతో ఒక వన్ మెగావాట్ సోలార్ ప్లాంట్ మరి ద్వారపూడి కొండ మీద నిర్మించడం జరిగింది. అయితే అది రోజుకు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల యూనిట్లు ఉత్పత్తి చేసేది. అంటే నెలకి ఏడు లక్షల రూపాయల ఆదాయం వచ్చేది మున్సిపాలిటీకి. అది రెండేళ్ల తర్వాత మా ప్రతినిధులందరూ అక్కడ పరిశీలించడానికి వెళ్ళాం. ఎందుకంటే అక్కడ బాగాలేదు పరిస్థితి అని చెప్పి వెళ్తే అప్పటికి ఏడు నెలల నుంచి అది పని చేయట్లే. ఏం పని చేయట్లేదు రా అని ఎంక్వైరీ చేస్తే ఏదో అది పోయింది ఇది పోయిందని మాకు చెప్తే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. పెట్టిన తర్వాత ఒక టర్మ్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇస్తే ఇంకో దగ్గర పెడుతున్నాం అన్నారు. ఇవాళకి ఉన్నది ధ్వంసం చేసేసారు. మెటీరియల్ ఎక్కడుందో తెలియదు. కనీసం ఆ బాధ్యుల మీద చర్యలు లేవు. ఆ బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని ఒకటి. ఇంకోటి ఉదాహరణ ఏంటంటే అదే కొండ మీద పెడితే సింహాచలం ప్లాంట్ అది వన్ మెగావాట్ బ్రహ్మాండం పనిచేస్తుంది. వైజాగ్ కార్పొరేషన్ వాళ్ళు ఫ్లోటింగ్ అంటే వాటర్ మీద పెట్టారు ముడసర్లలో, అది టూ మెగావాట్స్, అది పనిచేస్తుంది. మరి విజయనగరంలో ఈ సోలార్ ప్లాంట్ ఒక్కటే పాడైపోవడానికి గల కారణం ఏంటి?
సాంఘిక సంక్షేమ వసతి గృహాలలో సమస్యలను త్వరితగతిన పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటానని విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అతిథి గజపతిరాజు అన్నారు. నగరంలో ఎస్టీ హాస్టల్ను, పక్కనే ఉన్న పాఠశాలను ఆమె సందర్శించారు. వసతి గృహంలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలను తిలకించారు. అలాగే విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ప్రాజెక్టులను తిలకించారు.
నగరంలోని మహారాణిపేటలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ హాస్టళ్లు పాఠశాలను విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు సోమవారం సందర్శించారు. హాస్టల్ అంతా కలిగి తిరుగుతూ ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, వారికి ఉన్న బెడ్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి, వారికి అందిస్తున్న ఆహారం ఏమిటి అని ప్రతిదీ స్వయంగా పరిశీలించారు. వీటితో పాటు విద్యార్థినులకు సరిపడా వాష్రూమ్స్ ఉన్నాయా అని అడిగి తెలుసుకుని వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా హాస్టల్ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలను ఎమ్మెల్యే ఆసక్తిగా తిలకించారు. అనంతరం సమీపంలోనే పాఠశాలను సందర్శించి విద్యా బోధన జరుగుతున్న తీరును పరిశీలించారు. విద్యార్థులు రూపొందించిన సైన్స్ ప్రాజెక్టులను తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ హాస్టల్స్ లో కొన్ని సౌకర్యాలు అనుకున్న స్థాయిలో లేవని, వీటిని మెరుగుపరిచేందుకు ఆయా శాఖల సమన్వయంతో ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. ఇప్పటికే వసతి గృహాల్లో ఇంజనీరింగ్ అధికారులు పర్యటించి సౌకర్యాల కల్పనకు నివేదిక రూపొందించారని, త్వరితగతిన నిధులు మంజూరు చేసి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే గత ప్రభుత్వం నాడు నేడు ద్వారా ఆర్భాటం చేసిందే తప్ప అభివృద్ధి చేయలేదని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి సత్వరమే కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రత్యేకంగా ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ ఇది. ముందు ఓన్లీ హాస్టల్ ఉండేది, కానీ ఇప్పుడు అది మా అది స్కూల్ కూడా మార్చారనమాట. సో హాస్టల్ అండ్ స్కూల్ రెండు ఒకే చోట పెట్టడం, స్థలం ఒకటి సరిపోవట్లేదు. అది కూడా కరోనా తర్వాత చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే కరోనా కరోనాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మంచాలు ఉండే అవి తీసుకువెళ్ళిపోయారు, తీసుకువెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇవ్వలేదు. అయితే కరోనా తర్వాత కూడా వాళ్ళకి రిపేర్స్ కోసం, బాత్రూమ్స్ మెయింటెనెన్స్ కోసం, బిల్డింగ్ మెయింటెనెన్స్ కోసం ఏమి ఫండ్స్ రాలేదు. ప్రత్యేకంగా దోమలకి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మెష్లు అవన్నీ ఉండే అవన్నీ కూడా ఇరిగిపోయినాయి. అలాగే బిల్డింగ్ రిపేర్స్, స్లాబ్స్ ఇటువంటిలో చాలా క్రాక్స్ ఉన్నాయి. వాళ్ళు మన ప్రభుత్వం వచ్చాక ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి లాస్ట్ వీక్ ఎస్టిమేట్ తీసుకున్నారు. సో మనమైతే త్వరలోనే పూర్తి చేయటానికి మనకు ఉద్దేశం ఉంది. మనం ఇప్పుడు ఏ విధంగా చేయాలనేది ఒకటి పరిశీలించి చేయాలి. ఇప్పుడు ఆ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఇవన్నీ నిర్లక్ష్యం చేశారు. పెద్దలు నాకు సూచనలు ఇచ్చారు, ఈ వైద్యం అను విద్య మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని. విద్యతో వైద్యం ఎప్పుడైనా సరే ఉండాలి. అలాగే విద్యతో మన పబ్లిక్కి ఒక బలం వస్తుంది, వాళ్ళ ఓన్ కాల్ మీద మీద నిలబడే అవకాశం కూడా మనం కల్పించవచ్చు. అయితే ఇది ఎస్టీ హాస్టల్ అంటే చాలా పేద ప్రజలు ఇక్కడికి వస్తారు, ఏజెన్సీ ఏరియాస్ నుంచి వస్తారు. రెండు departments, education department and tribal welfare department రెండు కలిపి ఇది మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా గర్ల్ ఎడ్యుకేషన్ అనేది విపరీతంగా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక పడిపోయింది. ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారి టైం నుంచి ఎప్పుడైతే ఉమెన్ ఎడ్యుకేషన్ మీద ప్రాధాన్యత ఇచ్చారు, ఎందుకంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే మొత్తం కుటుంబం చదువుకుంటుందనే ఉద్దేశంతో ఇది నందమూరి తారక రామారావు గారు చేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, నా తండ్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు అవనివ్వండి, ప్రత్యేకంగా ఎడ్యుకేషన్ మీద ఎక్కువ దృష్టి పెట్టి ముందుకు తీసుకువెళ్ళేవారు. అయితే గవర్నమెంట్ పరంగా ఇది అవుతే మన ఫ్యామ్ కుటుంబం కూడా ఎప్పుడు ఎడ్యుకేషన్ కోసం ముందుండేవారు. మన స్కూల్స్, మాన్సా స్కూల్స్ అయితే మొట్టమొదటిగా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో మొదలు పెట్టాం విజయనగరంలో. ఆ రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీ లేదు, ఏది లేనప్పుడు కూడా మనకి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్ని స్కూల్స్ ఉండే. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక తెలుగు మీడియం స్కూల్ కోటలో ఉండేది, వంద సంవత్సరాల స్కూల్ కూడా వాళ్ళు మూసేశారు. అయితే ఇవన్నీ కూడా మళ్ళీ మనం గవర్నమెంట్ నుంచి, అలాగే నాన్నగారు మాన్సాస్ చైర్మన్గా కూడా మనం ముందుకు తీసుకువెళ్ళాలనేది ఒక పాజిటివ్ విధానంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ మీద ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క మనిషికి వారు ఓన్ కాలు మీద నిలబడే అవకాశం మనం కల్పించాలి. అది నాడు నేడు ప్రోగ్రామ్ అయితే వాళ్ళు ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు ఆ విధంగా, కానీ వాళ్ళు ప్రాధాన్యం ఇచ్చేది షో వర్క్ మీద. ప్రోగ్రామ్కి ఒక పేరు ఇచ్చారు, అది అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. వాళ్ళు బడ్జెట్ ఏ విధంగా ఖర్చు పెట్టారని చూస్తే అడ్వర్టైజ్మెంట్ మీద ఎక్కువ ఖర్చు పెట్టారు, యాక్చువల్ పని మీద తక్కువ ఖర్చు పెట్టారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ వైసీపీ వాళ్ళు చేసింది ఆ విధంగానే చేశారు.